అంటే గత ప్రభుత్వానికి ఇప్పటికి ఏంటన్నా తేడా?
గత ప్రభుత్వం అంటే ప్రజల మీద భారం వేసి ప్రజలను ఇబ్బంది పెట్టి 5 సంవత్సరాలు ఏం చేసినా కానీ అటు సరిపోయింది వాళ్ళ ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు అట్లా కాదు, పేదల ప్రభుత్వం లాగా కూటమి ప్రభుత్వం అందరినీ సంక్షేమ పథకాలు ద్వారా ఇస్తాం, అలాగే అభివృద్ధి పదంలో కూడా నడిపిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే మీరే చూస్తున్నారు, ఒక వర్గానికే కాదు అన్ని వర్గాలను చూస్తుంది కూటమి ప్రభుత్వం.
సో సూపర్ 6 పథకాలు ఎక్కడ కూడా అమలు చేయట్లేదని వారు అంటున్నారు.
ఏమి వాళ్ళు ఫ్యాన్ వాళ్ళు ఎవరు ఉంటే ఆ రకంగా చెబుతారు కానీ ఎందుకు అమలు చేయట్లేదండి? మొన్న చూశారు మీరు తల్లికి వందనం, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి. మొన్న ఒక ఇంట్లో 12 మంది ఉంటే వాళ్ళకి 1,56,000 పడ్డాయి ఒక ఇంట్లో. వాళ్ళ అన్నదమ్ములు కానీ ఎవరైనా వాళ్ళ పిల్లలు 12 మంది ఇంట్లో ఉంటే వాళ్ళు తల్లి అమ్మవాడు అని చెప్పేసి ఒకరికి ఇద్దరికి ఇస్తా అని చెప్పి ఎంతమంది అంతమంది అని చెప్పేసి ఒకరికే ఇచ్చారు. రెండో సంవత్సరం వచ్చేసరికి అది కూడా ఇవ్వలేదు. వాళ్ళ పరిస్థితి అది. సూపర్ 6 అలాగే గ్యాస్ సిలిండర్లు మరి సంవత్సరానికి 3 బండ్లు ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కరికి రెండేసి వచ్చినాయి, ఒక్కొక్కటి వచ్చినాయి. వాళ్ళ సమస్యలు ఏదైనా మీకు జరగకపోతే మొన్న తల్లికి వందనం పడకపోతే వాళ్ళ సమస్యలు మేము ఇంటికి వెళ్ళి మీ సమస్య ఏందని కనుక్కొని మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము నోటు తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర.
మంగళగిరి నియోజకవర్గంలో ఇటు ఇప్పుడు మంత్రి ఏం చేస్తున్నారు నారా లోకేష్, అలాగే గతంలో ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆళ్ళ రామకృష్ణ ఆయన.
గతంలో అంటే ఆయన 10 రూపాయలకి అధికారం లేనప్పుడు 10 రూపాయలకి 10 రకాల కూరగాయలు చేశాడు. మరి ఇప్పుడు ఆయన ఏడున్నాడో కనపడతలేదు. మరి ఆయన ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే. మరి ఇప్పుడు నారా లోకేష్ గారు చూస్తే వాళ్ళ టీం కానీ కానీ పార్టీ కానీ అసలు ప్రజలను పట్టించుకొని పనిచేస్తుంది. ఎందుకంటే మొన్న వరదలు వచ్చినా సరే మరి మంగళగిరిలో చేతి వర్గం ఎక్కువ, ఆ వర్గానికి మరి మగ్గాల్లోకి నీళ్ళు వచ్చేసేస్తే చాలా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడితే వాళ్ళకి 50 కేజీలు బియ్యం ఇచ్చి 25 రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది.
సో ప్రతిసారి ఇలా దేశానికి వెళ్తున్నారే కానీ తీసుకొచ్చిన రాబడులు కానీ పెట్టుబడులు అలాంటివి ఏమీ లేవు అంటూ కూడా ఇటు వైసీపీ వాళ్ళందరూ కూడా మరి ఆరోపిస్తున్నారు మన సీఎం పర్యటనపై.
ఎందుకు రావండి సింగపూర్లో? ఎందుకు రావు? సింగపూర్ ఏంది మొన్న వెళ్ళారు, అమెరికా ఇక్కడ కూడా వెళ్ళారు కదా, దావాస్ వెళ్ళారు.
దావోస్ వెళ్ళారు, ఇప్పుడు సింగపూర్.
ఎందుకు? పెట్టుబడులు పెడతానికి అందరూ రెడీగా ఉన్నారు, వస్తున్నారు. ఎందుకంటే ఆ గత ప్రభుత్వంలో కనుక వాళ్ళు అక్కడ కూర్చొని ఏదో ఆ ఫోన్ చూసుకుంటా ఆడుకుంటా ఆ బండ్లు కేకులు తింటా ఆ ఎగ్పప్పు తింటా సరిపోయింది వాళ్ళకి. వాళ్ళు ఉండంగా ఒకటి చేశారండి వాళ్ళు అభివృద్ధి. ఇంతకుముందు రాయలసీమ నీళ్ళు తీసుకెళ్తానికి మరి కుప్పం, రామకుప్పం, శాంతిపురం అంటే 24 కిలోమీటర్ల మేర అది కాలం ఉంటే 21 కిలోమీటర్లు పూర్తి చేసిన ఘనత మరి 2014 తెలుగుదేశం పార్టీది. మరి ఆ 3 కిలోమీటర్లు తీసుకెళ్తానికి కూడా వాళ్ళ వల్ల కాల. మళ్ళీ మొన్నటికి మొన్న నీళ్ళు అనేది ట్యాంకర్ ద్వారా తెచ్చి ఇంకేంది రాయలసీమకి రత్నాలసీమ అని చెప్పేసి నీళ్ళు ట్యాంకర్ ద్వారా తెచ్చి వదిలేసేసి సినిమా సెట్టింగ్ ఏదైతే జరిగిద్దో బాహుబలి సెట్టింగ్లు ఎట్లా ఉంటాయో అట్ట పెట్టేసి ఆ డోర్లో పెట్టేసి మరి తెల్లపాటికి పీకి వెళ్ళిన వాళ్ళు.
అంటే అమరావతి 3 ఏళ్ళు అంటే నిర్మించి తీరుతామంటూ కూడా మరి చెప్పుకొస్తున్నారు. కానీ అది చేపలు పెంచుకోవడానికి పనికి వస్తుందంటూ కూడా మరి వైసీపీ.
వాళ్ళు గేట్లు వేసేసి
అంటే చిన్న చేప తీసుకెళ్తే అసలు చేపల్లో బాగా అభివృద్ధి వచ్చేసిద్ది అంటూ కూడా వ్యంగ్యంగా
వాళ్ళు ఏదైనా మాట్లాడతారండి. ఇప్పుడు అమరావతి మరి రాజధాని మరి వాళ్ళు అది సుశానం అన్నారు, మళ్ళీ ఇంకేందో అది మునిగిపోద్ది అన్నారు, ఇంకేదో మాట్లాడారు, నోటికి వచ్చినట్టు మాట్లాడారు. మరి ఈ 5 ఏళ్ళు ఎక్కడ పరిపాలించారు వీళ్ళు? మరి 5 ఏళ్ళు మనం మునిగిపోలేదే. మరి వాళ్ళు ఎక్కడ మరి ఆ సుశానం వాళ్ళు చేయలేదు. వాళ్ళు సుశానం వాళ్ళు ఉంటే సుశానం అది. ఇప్పుడు ఎట్లా ఉంది చూడండి అది అమరావతి రైతులు కూడా ఆదుకుంటున్న. ఇంతకుముందు వాళ్ళు కౌలు కూడా లేదు. మరి సార్ వచ్చిన తర్వాత మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి వాళ్ళ కౌలు కూడా ఇవ్వడం జరిగింది రైతులకి. మరి వాళ్ళు వాళ్ళకి అమ్ముకోవాలని కుదరలేదు, ఇది చేయలేదు, వాళ్ళు పట్టించుకుని వాళ్ళకి కౌలు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు వాళ్ళకి కౌలు ఇవ్వడం కూడా జరిగింది, మనం మీరు చూసి ఉంటారు.